Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు vlog అనేది చాలా స్పెషల్ vlog అండి. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ కనుక వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఏంటి వెనకాల బ్యాక్గ్రౌండ్ మారింది అని అనుకుంటున్నారా? సో మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. ఈ యొక్క vlog అనేది లాస్ట్ సండే రోజు షూట్ చేశాను. సో నేను సాటర్డే నైట్ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో ఇంకా ఇదైతే సండే మార్నింగ్. సో ఈ రోజు అయితే అక్క వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అనేది ఇంకా అక్క చేసుకుంటుందండి. సో ఇంకా మార్నింగే ఇంకా కావాల్సిన నైవేద్యాలు, అలాగే ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా ఇంకా అక్క అయితే ఇంకా చేసేసుకుంది మార్నింగే. సో నేనైతే ఇంకా 6:30 ఆ టైంకి అయితే లేచి 9కి హెడ్ బాత్ చేయించేసి పట్లంగా అదంతా కూడా వేసేసాను. అండ్ ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం కదా, సో అందు గురించి అని చెప్పి నేను కూడా కొత్త శారీ అనేది కట్టేసుకున్నాను. సో పంతులు గారు అయితే 9:30 ఆ టైంకి అయితే వస్తారని చెప్పేసి అన్నారండి. సో ఇంకా పంతులు గారికి కావాల్సిన పూజా ఐటమ్స్ అవన్నీ కూడా ఇంక రూమ్లో ఇంకా అక్కతో పాటు నయనక కూడా ఇంక వాళ్ళ పెద్దమ్మకి అయితే హెల్ప్ చేస్తుంది. సో నేను సాటర్డే నైటే వచ్చేసానండి. సో సండే అండ్ మండే కృష్ణాష్టమి కదా, సో ఈ 2 రోజులు నయనకకి అయితే హాలిడేసే. సో ఇంకా మా వారైతే సాటర్డే నైట్ రాజమండ్రి వెళ్ళారండి, అత్తయ్య గారిని మావయ్య గారిని ఒకసారి చూసొస్తానని చెప్పేసి. ఇంకా ఆయన ఇలా రాజమండ్రి వెళ్ళారో లేదో ఇంకా నేను అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంకెలాగో అక్కకు కూడా కొంచెం పనుల్లో హెల్ప్ చేద్దామని చెప్పేసి ముందు రోజు నైట్ ఇంకా పూజ దగ్గర అరేంజ్మెంట్స్ లైక్ డెకరేషన్ అవన్నీ కూడా ముందు రోజు నైటే చేసేసుకున్నాము. సో ఇంక కొంచెం నేనైతే 6:30 ఆ టైంకి అయితే లెగిసాను, కానీ అక్క అయితే ఎర్లీ మార్నింగ్ 4 ఆ టైంకే లెగిసిపోయి ఇంకా ప్రసాదాలు, ఇంకా లంచ్ ప్రిపరేషన్స్, అలాగే ఇంకా కొన్ని కొన్ని క్లీనింగ్ వర్క్స్ ఉంటే అవన్నీ కూడా చేసేసుకుని చక్కగా అయితే ఇంకా టైంకి అయితే రెడీ అయిపోయాం. ఇంకా పంతులు గారు అయితే రావడానికి టైం అయితే పడుతుందండి. సో ఇంక ఈలోగా అయితే ఇంకా పూజ జరిగే ప్లేస్ దగ్గర సో సత్యనారాయణ స్వామి పటానికి అయితే బొట్లు, కుంకుమ, గంధం బొట్లు అవన్నీ కూడా పెట్టుకుని అవన్నీ కూడా నీట్గా అయితే ఆర్గనైజ్ చేసుకుంటున్నాము. సో అన్నీ కూడా దగ్గరే పెట్టేసుకున్నామండి. పంతులు గారు వచ్చిన తర్వాత ఇంకా వ్రతానికి ఏమేం కావాలి అవన్నీ కూడా ఆయన దగ్గర ఉంటే ఆయనే అరేంజ్ చేసుకుంటారు కదా. సో ఇక్కడ పీఠం అదంతా కూడా ఇంకా జస్ట్ అక్క అయితే డెకరేట్ చేసుకుంటుంది. అండ్ ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, గుమ్మం బయట బంతిపూలు అవన్నీ కూడా ముందు రోజు నైటే నేను గుచ్చితే ఇంకా బావగారు అండ్ అక్క వాళ్ళ అబ్బాయి ఇద్దరు కూడా బంతిపూలు అవన్నీ కూడా పెట్టారు. అండ్ కొన్ని బంతిపూలు మిగిలిపోతే ఇంకా ఈరోజు మార్నింగ్ అక్క ముగ్గు అదంతా కూడా వేసుకుంది. సో ఆ ముగ్గు మీద కూడా ఫ్లవర్స్ పెడితే బాగుంటాయి కదా అని చెప్పేసి ఈ ముగ్గు మీద కూడా ఇంకా పెట్టామండి. సో నాకైతే ముగ్గులు అవన్నీ కూడా రావని చెప్పేసి నేను వ్లాగ్స్లో చెప్తూ ఉంటాను కదా. బేసికల్లీ ఎందుకు రావు అంటే అక్కకైతే చాలా చాలా ముగ్గులు అవన్నీ కూడా వచ్చండి. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఏ ఫెస్టివల్ ఏదన్నా వచ్చినా సరే అక్కాయే ఇంట్లో గుమ్మం ముందు ముగ్గు అదంతా కూడా పెడుతూ ఉంటుంది. సో అదే పెట్టడం మూలాన నాకు ముగ్గులు అవన్నీ కూడా పెట్టడం అయితే అలవాటు లేదనమాట. సో అది సో పూజకి కావాల్సిన అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా ఇంకా చేసేసుకున్నాము. ఇంకా పంతులు గారికి ఫోన్ చేస్తే ఒక 10 మినిట్స్లో వస్తామమ్మా అని చెప్పేసి అన్నారండి. సో ఇంకా చూసారు కదా, సత్యనారాయణ స్వామి పటం దగ్గర కూడా పువ్వులు అవన్నీ కూడా ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాము. అండ్ వ్రతానికి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ కూడా దగ్గరే ఇంకా పెట్టుకుని అయితే ఉన్న పంతులు గారికి ఏమేం కావాలో అవన్నీ కూడా. సో చూసారు కదా. సో అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశం అయిన తర్వాత ఇది రెండోసారి సత్యనారాయణ స్వామి వ్రతం అనేది చేసుకుంటున్నారండి. సో ఇంకా పంతులు గారికి ఇంకా ఒక 10 మినిట్స్ టైం అదే పడేటట్టు ఉన్నది. సో ఇంక ఈలోగా అయితే నైనిక, నేను, అలాగే మా అక్క వాళ్ళ అబ్బాయి ముగ్గురు బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేస్తున్నాము. సో ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో పూజ కదండి. సో అక్క బావగారు ఉపవాసం అనమాట. సో ఇంకా నయనికకి నాకు ఇడ్లీ అనేది ఇంకా బయట నుంచి అయితే తీసుకొచ్చేసాడు లిఖిత్. తిను మా అక్క వాళ్ళ అబ్బాయి అండి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే చదువుతున్నాడు లిఖిత్. సో నయనికకి అన్నయ్య అనమాట, పెద్ద అన్నయ్య. సో ఇంకా నయనిక బ్రేక్ఫాస్ట్ అయితే తినేసింది, చాలా ఫాస్ట్గా అయితే తినేసింది. ఇంకా నేను కూడా ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తింటున్నాను. ఇంకా లిఖిత్ అంటే మా అక్క వాళ్ళ అబ్బాయి, నయనిక ఏంటి అంత ఫాస్ట్గా తినేసావు అని చెప్పేసి దాన్ని అయితే ఏడిపిస్తున్నాడు అనమాట. సో ఇంకా ఇడ్లీ అదంతా కూడా చాలా టేస్టీగా అయితే ఉన్నది. నేను కూడా ఉపవాసం ఉందామని చెప్పేసి అనుకున్నాను, కానీ పూజ అదంతా కూడా అయ్యేటప్పటికి కొంచెం లేట్ అవుతుంది, నువ్వు బ్రేక్ఫాస్ట్ చేశాను మా అక్క అనేటప్పటికల్లా సరే అని చెప్పి ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేస్తున్నాను. అండ్ అలాగే ఇంకా పూజ దగ్గర చిన్నది రాగి చెంబు అయితే కావాలని చెప్పేసి అడిగారు పంతులు గారు. సో ఇంకా అక్క దగ్గర ఈ చిన్న చెంబు ఉంటే అది కాస్త పీతాంబరదంతా కూడా ఇచ్చుకుని ఇంకా క్లీన్ చేసేస్తున్నానండి. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా నయనక అయితే నా వెనకాతలే తిరుగుతూ ఉన్నది. సో ఇంక ఇక్కడైతే పంతులు గారు అయితే వచ్చేసారండి. పంతులు గారు వచ్చేసిన తర్వాత ఆయన అన్నీ కూడా ఇంకా సెట్ చేసుకుంటున్నారనమాట. సో మధ్య మధ్యలో ఏమేం కావాలి అవన్నీ కూడా అడుగుతూ ఉంటే అక్క నేను కూడా ఇంకా దగ్గరే ఉండి అన్నీ కూడా చూసుకుంటూ ఉన్నాము. ఈలోగా అయితే ఈవిడ చూస్తున్నారు కదా, నాకు పిన్ అవుతారండి, అంటే మా మమ్మీ వాళ్ళ కజిన్ సిస్టర్ అనమాట, హైదరాబాద్లోనే ఉంటారు. సో ఇంకా ఏ ఫెస్టివల్ అయినా ఏదన్నా సరే పూజలు ఫంక్షన్స్ అయితే పిన్ అయితే కంపల్సరీ. నా వ్లాగ్స్ అనేది రెగ్యులర్గా అయితే చూస్తూ ఉంటుంది. సో ఇంకా పిన్ని వాళ్ళని కూడా పిలిచారు. సో పంతులు గారు వచ్చే టైంకే ఇంకా పిన్ని వాళ్ళు కూడా కరెక్ట్గా అయితే వచ్చారనమాట. సో పిన్ని కూడా అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉన్నది. సో ఇంకా నేను, అక్క, మావయ్య వాళ్ళ ఫ్యామిలీ, అలాగే అక్క వాళ్ళ తోటికోడలు వాళ్ళ ఫ్యామిలీ అండ్ పిన్ని, ఎక్కువ మందిని అయితే పిలుచుకోలేదండి, ఒక 5 ఫ్యామిలీస్ అయితే పిలిచిందనమాట. సో సింపుల్గా అయితే ఇంకా పూజ అదంతా కూడా చేసుకుంటున్నారు.
శ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దక్షిణామూర్తి గురుదేవాయ నమో నమః. ఓం నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరాత్పరశిష్టవపుర్ధరాభ్యాం నాగేంద్ర కన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమః. ఓం ముక్తా విద్రుమహేమ నీలధవళఛాయర్ముఖై స్త్రీక్షణీః యుక్తాబిందు నిబద్ధరత్నముకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుసకస శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమాచమక్రదా అత్ర సఖా యస్యప్యాని జానతే. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ఓం హ్రీంకారాసన గర్భితానరసికాం సౌం క్లీం కళాం బిభ్రతీం సవర్ణాం వరదారిణీం వరసుధాధౌతాం. మనస్సులో స్మరించుకుంటూ కుడికాలు ముందుకు వేసుకుని కూర్చోవాలండి. అయం ముహూర్త సుముహూర్తో సీత సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. అక్షంతరేయండి. అయం ముహూర్త సుముహూర్తోస్తు.
నమః. ఓం శ్రీ వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో వేదవిధిభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. నమస్కారం చేసుకోండి. చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఇష్టదేవతాభ్యో, కులదేవతాభ్యో, గ్రామదేవతాభ్యో, వేదవిధిభ్యో, బ్రాహ్మణేభ్యో నమో నమః.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఇష్టదేవతాభ్యం, కులదేవతాభ్యం, గ్రామదేవతాభ్యం, వేదవిధిభ్యో, బ్రాహ్మణేభ్యో నమో నమః.
ఆచమ్యా ఆచమం చేయబట్టండి. సౌండ్ చేయకుండా త్రాగండి. ఆ ఫస్ట్ ప్లేట్లో వదలండి. 3 సార్లు త్రాగాలి, శబ్దం రాకూడదు. ఓం కేశవాయ నమః స్వాహ. ఓం నారాయణాయ నమః స్వాహ. ఓం మాధవాయ నమః స్వాహ. ఓం గోవిందాయ నమః. వదిలేసేయండి. ఇప్పుడు మీ భార్య చేతిలో వేయండి. ఆచమ్యాస్తం ప్రక్షాళ్య. ఓం కేశవాయ నమః. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. ఓం విష్ణవే మధుసూదన త్రివిక్రమ వామన శ్రీ
ఇంకా పూజ అదంతా కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మావయ్య వాళ్ళు కూడా ఇంకా పూజ కరెక్ట్గా స్టార్ట్ అవుతున్న టైంలో అయితే వచ్చేసారు. ఎవ్రీ సండే ఏంటంటే మావయ్య వాళ్ళ ఇంట్లో సత్సంగ ప్రోగ్రామ్ అదంతా కూడా ఉంటుందండి. ఆ ప్రోగ్రామ్ అదంతా కూడా ఇంకా త్వరగా ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఉన్నదని చెప్పి త్వరగా కంప్లీట్ చేసేసుకుని అయితే ఇంకా దేవక్క వాళ్ళు అయితే వచ్చారు. సో ఇక్కడైతే మా అమ్మాయి మా అత్తతో అయితే ఎన్ని కబుర్లు చెప్తున్నదో. సో దేవక్క కూడా ఏంటంటే చిన్నపిల్లలు అయితే భలే ఫ్రెండ్లీగా అయితే ఉంటుందండి. వాళ్ళ ఏజ్ గ్రూప్లోకి అయితే ఇంకా వెళ్ళిపోయి మరీ ఫన్నీ ఫన్నీగా అయితే ఆటలు ఆడుకుంటూ ఉంటుందన్నమాట. సో నాకు ఇప్పుడు నైనికని చూస్తుంటే సేమ్ అదే విధంగా మా దేవక్క పెళ్ళైన కొత్తలో కూడా నైనిక అంత ఏజ్లో అయితే నేను ఉండేదాన్నండి. సేమ్ అలాగే ఇంకా అత్తతో అయితే ఆడుకుంటూ ఉండేదాన్ని.
సత్యనారాయణ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య భవానీ నామోతి సౌభాగ్యవతీనాం సకుటుంబస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం సకలారిష్టదోష ప్రసాద సిద్ధి ద్వారా సమేత రామలింగేశ్వర లక్ష్మీనారాయణ రమాసహిత వీర సత్యనారాయణ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ఉన్నత విద్య ఉద్యోగ వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం అలక్ష్మీ దోష పరిహారార్థం అష్టలక్ష్మి గృహలక్ష్మి నిత్య నివాస సిద్ధ్యర్థం.
శ్రీ చౌడేశ్వరి సమేత రామలింగేశ్వర లక్ష్మీనారాయణ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ఉన్నత విద్య ఉద్యోగ వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం లక్ష్మీ దోష పరిహారార్థం అష్టలక్ష్మి గృహలక్ష్మి నిత్య నివాస
ఓం ఘృతవర్తి సహస్రైశ్చ గంట తీసుకో. కర్పూరే సకలైశ్చ నీరాజనమయా దత్తం గృహాణ వరదో భవ. మహాగణాధిపతయే నమః. రక్షాసూత్రదేవత ఆనందకర్పూర మంగళ నీరాజనం దివ్య దర్శయామి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనానంతరే పుష్పార్ఘ్యం కొద్దిగా నీళ్ళు వదలండి. సమర్పయామి. నీరాజనమవధారయామి. హర నమ పార్వతీ సుతయే హర హర మహాదేవ హర. చేతిలో నీళ్ళు వేసుకుని రెండు చేతులు తుడుచుకుని పుష్పాలు అక్షతలు చిల్లర పట్టుకోండి. ఓం సుముఖస్యైకదంతశ్చ కపిలోకజగన్నికః లంబోదర రశ్మిభిः మధువాతారతాయ మధుక్షరంతి దేవః మాధవీన సంతోషధీః. ఐదు చాలు, ఐదు సరిపోతుంది. మధునక్తామతోషసీ. స్వామివారి పది పైకి తీసుకుని ఆ తీర్థం మళ్ళీ ఆ గిన్నెలో వేసి అందులోనే స్వామివారిని కడిగి తుడిచి గంధం కుంకుమ పెట్టుకుని పీటలో పెట్టేసి పూజయామి. ఓం అనగాయ నమః జానుని పూజయామి. ఓం జనార్దనాయ నమః ఊరు పూజయామి. ఓం ఇష్టస్రావతే నమః కటిం పూజయామి. ఓం పద్మనాభాయ నమః నాభిం పూజయామి. ఓం కుక్షిష్టాఖిల భువనాయ నమః ఉదరం పూజయామి. ఓం లక్ష్మీ వక్షస్థలాలయాయ నమః వక్షస్థలం పూజయామి. శంఖచక్రగదా సార్ధపాణే నమః బాహుం పూజయామి. కంబుకంఠాయ కంఠం పూజయామి. పూర్ణేంద్రవక్త్రవక్త్రం పూజయామి. ఓం కుంధకుంటల దంతాన్ దంతాన్ పూజయామి. ఓం నాసాగ్రమౌక్తికాయ తాంబూలం సమర్పయామి. తాంబూల చరవణానంతరే ముఖే వాసనార్థం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నెమ్మదిగా పైకి లేచి హారతి కర్పూరం వెలిగించాలి. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనమవధారయామి. గోవిందా
గోవింద.
చేతిలో చేయి పట్టండి. పుష్పాలు అక్షతలు దక్షిణ పట్టుకుని నిలబడి ఎలా ఉండండి. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సామే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా.
ఇంకా పిన్ని వాళ్ళు కూడా వచ్చారని చెప్పేసి అన్నాను కదండి. సండే రోజు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళది ఏదో ప్రోగ్రామ్ ఉన్నదంట, బర్త్డే పార్టీ. సో ఇంకా అక్కడికి వెళ్ళేసి వాళ్ళని కూడా ఒకసారి కలిసేసి వస్తామమ్మా అని చెప్పేసి ఇంకా పూజ జరుగుతునేటప్పుడే ఇంకా పిన్ని చిన్నాన్నగారు అయితే ఇంకా వెళ్ళారు. సో ఇంక ఇక్కడ అయితే పూజ అదంతా కూడా జరుగుతుందండి. ఈ రోజు వీడియోలో చాలా మటుకు లైవ్ వాయిస్లో యాడ్ చేశాను. సో that ఆ యొక్క పూజ ఫీలింగ్ అదంతా కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా అయితే చేశాను.
పరిచి ఆపై స్వామిని పూజించాలి. ఇట్లాగున స్వామివారిని పూజించి ధరించాలి. పంచామృతముతో స్వామివారి యొక్క ప్రతిమకు అభిషేకం చేసి శుద్ధి చేసి మండపంలో ఉంచాలి. ముందుగా గణపతిని పూజించాలి. తరువాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, పార్వతీదేవి, పంచలోక పాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు ఇక్కడ పరివార దేవతలుగా చెప్పబడుతూ ఉన్నారు. కావున వారికి ముందుగా ఆవాహన చేసి వారి వారి స్థానముల నుంచి ప్రాణప్రతిష్ఠగా చేసి ఆవాహన చేసి పూజించాలి.
ఇంకా పూజ అదంతా కూడా జరుగుతునేటప్పుడు ఇంకా మా మమ్మీ అయితే కాల్ చేసిందండి. యాక్చువల్లీ ఆ రోజు అయితే మమ్మీకి డ్యూటీ అయితే ఉన్నది, ఊర్లో ఉన్నది కదా. సో ఇంకా పూజ ఎలా జరుగుతున్నది అని చెప్పి ఒకటికి 3-4 సార్లు ఫోన్లు చేస్తూనే ఉన్నది. సో ఇంక నేనైతే ఇంక ఇలా కాదు, ఆవిడకి కొంచెం తృప్తిగా ఉంటుంది కదా అని చెప్పి వీడియో కాల్ అదంతా కూడా ఇంకా మమ్మీకి చేసి ఇంకా పూజ అదంతా కూడా కొంచెం సేపు అయితే చూపించానండి. అండ్ ఈరోజు నేను కట్టుకున్న ఈ యొక్క శారీ కొత్తదని చెప్పాను కదా, ఇది కూడా లాస్ట్ ఇయర్ దసరా ఆ టైంలో అయితే మమ్మీ అయితే నాకు కొని అయితే ఇచ్చిందండి. సో అది ఇంకా రెడీగా బ్లౌజ్ అదంతా కూడా స్టిచ్ చేసి ఉంది కదా అని చెప్పేసి ఇంకా పూజ రోజే ఈ శారీ అనేది కట్టుకున్నాను.
మాసకం సృజామసి. సంతత శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. నీరాజనానంతరే శుద్ధ ఆచమనం సమర్పయామి. నీరాజనమవధారయామి. గోవిందా
గోవింద
వెంకటరమణ
గోవింద గోవింద.
ఆపద మొక్కులవాడ రక్షక
గోవింద గోవింద.
సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామికి
జై.
భిక్ష కొరకు ఇంటి ఇంటికి తిరుగుతూ దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నాను. ఈ దరిద్రము నశించే ఉపాయము నీకు తెలిసినచో నాకు చెప్పుము అని ప్రార్థిస్తూ ఉండగా అంత ఆ వృద్ధ బ్రాహ్మణుడు, ఓ బ్రాహ్మణుడా, సత్యనారాయణ వ్రతమని ఒక వ్రతమున్నది, అది చేసినావంటే నీకు సర్వ దుఃఖాలు తొలగిపోవును, నీవును కూడా ఆ వ్రతము చేయుము అనుచు దాని విధానము బోధించి అక్కడనే స్వామివారు అంతర్ధానం చెందారు. ఆ బ్రాహ్మణుడు రేపే ఆ వ్రతాన్ని చేస్తాను ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పినదని మనస్సులో సంకల్పించుకుని దానినే తలుచుకుంటూ రాత్రి నిద్ర కూడా పోతే మరలా వెతుక్కుంటూ వెళ్ళి నేను కూడా ఆ దేవదేవుణ్ణి ఆరాధిస్తాను అని మనస్సులో నిశ్చయించుకుని ఆ గోపాలుడున్న చోటు వెతుక్కుంటూ వెళ్ళి రాజు గోపాలుడిని చూచి మీరు చేసిన వ్రతమేదో చెప్పుడు అని అడిగాడు. వారితో కలిసి భక్తి శ్రద్ధలతో సత్యదేవుని వ్రతము యథావిధిగా ఆచరించి ఉన్నాడు. ఆ సత్యదేవుని అనుగ్రహం వలన మరల ధనధాన్యాదిక సంపదలను పుత్రులను పొంది రాజ్య సుఖములు అనుభవించి చివరకు సత్యలోకము చేరుకున్నాడు. పరమోత్తమైన ఈ సత్యనారాయణ వ్రతము చేసిన వారును ఎవరైనా చేస్తూ ఉండగా అది చూచి ఉన్నవారైనా ఆ కథను విన్నవారైనా ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన ధనధాన్యాదిక సంపదలను పుత్ర పౌత్రాది సంతతిని
సో ఇంకా సత్యనారాయణ స్వామి రథ కథ అంతా కూడా పంతులు గారు అయితే క్లియర్గా చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారండి. సో ఇంకా నేను యాక్చువల్లీ ఏంటంటే అప్పటి వరకు బాగానే యాక్టివ్గా అయితే ఉన్నాను, కానీ ఇంకా కథ చదవడం మొదలు పెట్టారో లేదో అప్పటి నుంచి ఇంకా డల్ అయిపోయి ఇంకొక పక్కన ఏంటంటే నిద్ర వచ్చేస్తున్నట్టు అలా అనిపించేసింది అనమాట. సో ఇంకా బట్ ఏంటంటే కథ అనేది తప్పకుండా వినాలి కదా, ఇంకా నిద్ర ఆపుకుని మరీ ఇంకా అలా కథ వింటున్నాను.
అంటే సూత శౌనక సంవాదే శ్రీ సత్యనారాయణ కల్పే పంచమోధ్యాయ. గోవింద
గోవింద.
మీ చేతిలో ఉన్న పుష్పం స్వామివారికి సమర్పించండి. అక్షతలు 2 గింజలు కలుపుకుని తల మీద వేసుకోవాలి. కలగ అక్కడ వేసుకుని ముందు అక్షతలు
<laughs>
రాత్రి 10:30. నువ్వు నెక్స్ట్ నువ్వు.
నెమ్మది నెమ్మది.
లలితా శివజ్యోతి సర్వకామద
జ్యోతి సర్వకామద
శ్రీ లలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీ.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద నిలయ.
మొత్తానికి సత్యనారాయణ స్వామి వ్రతము అలాగే కథ అదంతా కూడా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక్కడైతే మా ఇంట్లో ప్రతి ఒక్కరికి వచ్చిన హారతి పాట ఈ శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద. ఈ యొక్క పాట అనేది ప్రతి ఒక్కరికి వచ్చండి. ఏ పూజలైనా సరే హారతి ఇచ్చేటప్పుడు దేవుళ్ళకి ఈ పాట అనేది కంపల్సరీ పాడుతూ ఉంటాం. అదేవిధంగా ఇప్పుడు కూడా పాడుతూ ఉన్నాం. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత పంతులు గారు ఒక పాట అందుకున్నారు. శ్రీ సత్యనారాయణకి హారతులీరమ్మ అని ఒక మూవీలో సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ అయితే అందుకున్నారండి. ఇంకా పంతులు గారితో పాటు ఇంకా మేము కూడా కోరస్ అందుకుంటూ ఇంకా పాడామన్నమాట హారతి పాట అదంతా కూడా. ఇంకా మొత్తానికి ఇంకా పూజ అదంతా కూడా చాలా చాలా బాగా అయితే జరిగిపోయిందండి. ఇంకా దాని తర్వాత ఇంకా దగ్గర నుంచి నేను మీకు చూపించలేదు కదా, పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఎలా ఉన్నది అనేది జస్ట్ నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. మీరు కూడా చక్కగా ఆ సత్యనారాయణ స్వామిని కూడా ఒకసారి ప్రార్థించుకుని మీ కోరికలు ఏమన్నా ఉంటే కూడా చక్కగా అయితే మొక్కుకోండి. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేసింది, అలాగే నైవేద్యం ఏమి ప్రిపేర్ చేసిందో చూపిస్తున్నాను. సత్యనారాయణ స్వామికి ఎంతో ఇష్టమైన ఎర్ర గోధుమ రవ్వ ప్రసాదం అనేది ప్రిపేర్ చేసిందండి. అండ్ ఇక్కడ అయితే వంకాయ చిక్కుడుకాయ పొడికూర, అలాగే సాంబారు, కొబ్బరికాయ పచ్చడి అండి. ఎండుమిరపకాయలు వేస్ట్ చేస్తుంది కదా, కొబ్బరికాయ పచ్చడి, అండ్ దాంతోపాటు బఠానీ ఆలు కర్రీ అనేది ప్రిపేర్ చేసింది. వైట్ రైస్ ఇంక సెపరేట్గా గార్లు, బూర్లు ఇలాంటివి అనేది ప్రిపేర్ చేయలేదండి. ఎందుకంటే ప్రతి శుక్రవారం కూడా అందరిళ్లల్లో కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి కదా, పులిహార, బూర్లు, గార్లు ఇవన్నీ కూడా తిని ఇంక బోర్ కొట్టేస్తున్నాయి వద్దు అంటే ఇంకా అవైతే ప్రిపేర్ చేయలేదు. బట్ ఏంటంటే బొబ్బట్లు అవన్నీ కూడా ఇంకా చేసింది. అండ్ దాంతోపాటు జాంగ్రీ అనేది బయట నుంచి అయితే తెప్పించేసిందండి. ఇంకా ఇక్కడ అయితే ఇంకా బావగారు వాళ్ళ బ్రదరు, పంతులు గారు, అలాగే మా మావయ్య నలుగురు కలిసి ముందు భోజనం అదంతా కూడా చేసేసారు. వాళ్ళు చేస్తునేటప్పుడు మేమైతే భోజనం అదంతా కూడా వడ్డించేయమండి. ఇంకా మా భోజనం టైంలో ఇంకా మావయ్య అయితే మా అందరికీ కూడా వడ్డిస్తున్నాడు.
పిల్లలకైతే ఇలా కిందనైతే పెట్టేసాము. పిల్లలకైతే ఇలా కంచాల్లో అయితే పెట్టేసామండి. ఇంకా మగవాళ్ళకి అలాగే మాకు ఇలా అరిటాకుల్లో తిందాము అని చెప్పేసి ఇంకా అరిటాకులు వేసుకుని ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద అయితే తింటున్నాము. కిందనైతే ఒకవేళ ఏమైనా లీక్ అయితే ఇబ్బంది కదా అని చెప్పేసి డైనింగ్ టేబుల్ మీద అయితే తినేస్తున్నాము. మా అందరికీ కూడా మా మావయ్య అయితే వడ్డిస్తూ ఉన్నారు. సో ఇంకా అందరూ కూర్చుని తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే భలే ఉంటుంది కదండి. చాలా చాలా హ్యాపీగా అయితే అనిపించింది అనమాట. బట్ ఏంటంటే ఒకటే ఒక డిసప్పాయింట్మెంట్, మా వారైతే ఊరు వెళ్ళారు కదా, ఇంకా మావయ్య గారిని అత్తయ్య గారిని చూస్తారని చెప్పేసి ఇంకా ఆయన ఒక్కళ్ళే లేరని ఒక్క వెళ్తే తప్పించి మిగతా ప్రోగ్రామ్ అదంతా కూడా చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. మామూలుగా నయనక అయితే ఒకతే రోజు తింటుంది కదా, పక్కన మా అక్క వాళ్ళ మరిది కొడుకు ఉండేటప్పటికల్లా వాడు చిన్నోడే కదండి. సో ఇంక వాడితో పాటు ఇంకా కూర్చుని ఇంకా ఫాస్ట్గా అయితే తినేసింది అనమాట. అండ్ అదండి ఈరోజు వీడియో. అండ్ ఈరోజు తీసిన కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా ఇక్కడైతే యాడ్ చేశానండి. సో వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా మీరు ట్యాప్ చేసినట్లయితేనే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్నీ రెగ్యులర్గా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye.